లక్ష్మి, పాపం వాళ్ళు నిలబడే ఉన్నారు, వెళ్దామా?
అమ్మా, మనం ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోవాల్సిందేనమ్మా.
రాజు,
బాధపడకు లక్ష్మి, బాధపడకు.
ఏమండి? లేదండి, లేదు. బాధ ఎందుకు? పెళ్ళైన తర్వాత మొదటిసారి పసుపు బట్టలతో మీ నీడలో ఈ ఇంట్లో కాలు పెట్టాను. ఇప్పుడు ఈ ఇంట్లోంచి వెళ్ళిపోయేటప్పుడు మీ నీడలోనే ఉన్నాను. పైగా రత్నాలు లాంటి ఇద్దరు బిడ్డలు మనకండగా ఉన్నారు. ఇల్లాలకి ఇంతకంటే ఇంకేం కావాలి? రండి వెళదాం.
అవును, దేవుడి పటం తీసుకున్నావా?
ఇంకేం దేవుళ్ళండి,
తప్పు, అలా అనకూడదు లక్ష్మి. అమీన గారు, ఆ ఒక్క పటం మాత్రం తీసుకెళ్తాను.
రుణం తీరిపోయింది, వెళ్ళిపోతున్నా.
అయిపోయింది సత్యం, అంతా అయిపోయింది. పెద్దలు ఇచ్చిన ఆస్తి మట్టి పాలు చేశాను. ఆ మట్టి తీసుకెళ్ళి నా పిల్లల నోట్లో కూడా కొట్టాను.
చేతులు కాలేక ఆకులు పట్టుకు ఏం లాభం భూషణం? మన వ్యాపారం మామూలుగా సాగనిస్తే ఈ ఏడు కాకపోతే వచ్చేడన్నా బాగుపడేవాళ్ళు.
ఏమో సత్యం, ఇద్దరు కలిసి వ్యాపారం చేస్తే బాగుపడితే ఇద్దరూ బాగుపడాలి, చెడిపోతే ఇద్దరూ చెడిపోవాలి. మనది విచిత్ర వ్యాపారం. ఒకడు శాంతం చెడిపోతేనే కానీ రెండో వాడు బాగుపడలేకపోయాడు.
అంటే నిన్ను నేను పాడు చేశానంటావా?
నాకేం తెలుసు, నీకు ఒక మనసుందనే నా అనుమానం. పాపం దాన్ని అడుగు.
దాన్ని కాదు అడగవలసింది, నీ పెళ్ళాన్ని. ఆడదాని మాట విన్నవాడు అడవిలో పడ్డవాడు ఒకటే అని ఊరికే అన్నారా?
నేను ఇలా అవటానికి నీ చలవే.
ఏమిటా కూశావు?
ఆగో, నువ్వేమిటో నీ బ్రతుకేమిటో నాకు బాగా తెలుసు సత్యం. ఈ ఆస్తి మా డబ్బు పోయినందుకు నాకే బాధ లేదు. కానీ ఏ దిక్కు లేదంటూ ఏడుస్తూ మా నీడలో చేరావు. నమ్మి ఆదరించిన స్నేహితున్నే గొంతు కోసావు. నువ్వు చేసిన ఈ మిత్రద్రోహం ఊరికే పోదు, మా ఉసురు తగలకపోదు.
ఆహాహాహా, పెద్ద ఆడద బయలుదేరిందండి ఉద్ధరించడానికి. నీ మిడిమిడి జ్ఞానంతో ఎగిరిపడ్డావు కనుక ఆడ బతికిలా అయింది. అందుకే అన్నారు ఆడది చెత్త మగ బంగారం అని.
మీ అమ్మ కూడా ఆడదేగా, ఆవిడ చెత్తేనా?
ఏమిటా పొగరు?
నోరు ముయ్యరా వదరు పోతా. ఆడదాన్ని గౌరవించలేని నీ బ్రతుకు ఒక బ్రతికేనా? ఈ సృష్టికి ఆధారం ఆడది. చిచి, ఇంకా సిగ్గు లేకుండా నవ్వుతున్నావా? నీకు నాశనమే రాసి పెట్టుంది. ఈ భూమాత సాక్షిగా చెప్తున్నాను సత్యం, ఆడదాని గుండెల్లో మంట ముందు అగ్నిపర్వతం కూడా ఆగదు. నీ తల తన్నేలా తయారు చేస్తాను నా పిల్లల్ని, వాళ్ళ కాళ్ళు పట్టుకునే స్థితికి తెస్తాను నిన్ను. ఆడదంటే ఏమిటో అప్పుడు తెలుసుకుందువు గాని.
లక్ష్మి, బట్టలని బాగా ఉతికావా ఏదో ముంచి ఆరేస్తున్నావా? దళారీ పనులంటే నాకు గిట్టవు.
నాకు అలవాట్లేదు అమ్మగారు.
ఏమో, ఇందాక నువ్వు తోమిచ్చిన అంటగిల్లు పూర్తిగా బదల్లేదు.
అలాగా, మరొకసారి వేయండి అమ్మగారు, బాగా తోమిస్తాను.
అక్కర్లేదులే, రేపటి నుంచి కాస్త బాగా తోము.
అమ్మగారు, ఏమీ అనుకోకుండా ఒక 100 రూపాయలు అప్పుగా ఇప్పించండి.
ఏమిటి 100 రూపాయలప్ప? నేనేమైనా వెరిదని అనుకున్నావా? ఇస్తే చల్లగా దారుకుని రేపటి నుంచి మాయమైపోతావనేగా.
కల్లో కూడా నాకు ఆ ఉద్దేశం లేదండి. పోనీ ఈ బంగారు గాజులు మీ దగ్గర తాకట్టుగా ఉంచుకోండి. ఊళ్ళో కొట్లకు వెళ్ళలేక మిమ్మల్ని ఇంతగా అడుగుతున్నాను. ఈ ఒక్క సహాయం చేసి పెట్టండి.
అయినా అంత డబ్బు నీకెందుకు ఇప్పుడు?
ఇంట్లో కొన్ని సరుకులు కావాలి. పైగా కాన్వెంట్లో చదువుతున్న మా ఇద్దరు అబ్బాయిలకి జీతాలు కట్టాలి.
ఏమిటి కాన్వెంట్లో చదివిస్తున్నావా? తినడానికి తిండి లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నట్టుంది.
నాకు తిండి లేకపోయినా నేనేమైపోయినా పర్వాలేదండి. నా పిల్లలు మంచి చదువులు చదవాలి, ఎంతో వృద్ధిలోకి రావాలి. అప్పుడు మీరన్నట్టు మా జీవితాలకు వాళ్లే సంపెంగలవుతారండి.
ఉండొస్తా.
రాజు, చంద్రు, ఏంటి మీరు ఇక్కడ నించున్నారు? జీతం కట్టలేదు.
జీతం కట్టందే క్లాసులోకి రావద్దని టీచర్ అమ్మ గారు చెప్పారు.
ఉండండి, మా నాన్నని అడిగి డబ్బులు తీసుకొస్తాను.
వద్దు విజయ, మా అమ్మ ఇప్పుడు తెస్తానుంది.
అయితే మీరు క్లాస్కి వచ్చేదాకా మేము కూడా ఇక్కడే ఉంటాం. అవును.
రంగమ్మా, పావు కిలో వంకాయలు
అదేటమ్మా, పావు కిలో ఏం సరిపోతాయి?
పిల్లలకేగా సరిపోతుంది. నువ్వు తుయ్యే, నేను డబ్బులు పట్టుకో. రంగమ్మా, నేను అటు కూరలు ఉన్నాయి, రేపు తీసుకుంటాను, నువ్వు తీసుకెళ్ళి.
అమ్మగారు, మీ సొమ్ము ఎంతో తిన్నదాన్ని నా దగ్గర దాస్తారు ఎందుకండి? డబ్బులు లేనగా ఇయ్యాలి కాకపోతే రేపు వేయచ్చు, ఉంచండి. ఇదిగో అమ్మగారు, అయ్యగారికి కాకరకాయలు అంటే ఎంతో ఇష్టం, వండి పెట్టండి.
రంగమ్మ, నాకు సాయం చేసి పెడతావా?
చెప్పండి అమ్మగారు, మీకోసం ఏమన్నా చేస్తా.
ఏం లేదు రంగమ్మ, నువ్వు మామూలుగా కూరలు కొనే చోటు చూపించు, నేను తీసుకుని వీధులమ్మట అమ్ముతాను.
అమ్మగారు, తమరు ఈదులమ్మడు తిరిగి కూరలు అమ్ముతారు? వద్దు అమ్మగారు, నేను చూడలేను.
అదేమిటి రంగమ్మ, ఇన్నాళ్లుగా నువ్వు కూరలమ్మి నలుగురిని సంతోషపెడుతున్నావా? నువ్వు హాయిగా బ్రతుకుతున్నావా? ఏం చేస్తే తప్ప?
అది కాదు అమ్మగారు, పోనీ పని చేయండి. కూరల మార్కెట్లో చిన్న కొట్టు ఒకటి ఖాళీగా ఉంది, అది ఇప్పిస్తాను. కూరలన్నీ నేను తెచ్చి అందిస్తాను. తమరు కదలకుండా కొట్లో కూర్చుని అమ్మకాలు చేయండి.
మంచి ఆలోచనే, కానీ పెట్టుబడి కావాలిగా.
అదే ఎంత అక్కర్లేదు, ఒక 50 రూపాయలు అయితే చాలు.
50 రూపాయల?
ఏమిటా పెళ్ళినడక? త్వరగా అద్దిచ్చిపో.
మన్నించండి, ఈవేళ అద్దె రేపు అద్దె కలిపి రేపు సాయంత్రం 5 రూపాయలు ఇచ్చేస్తారు.
ఏడ్చినట్టే ఉంది. బోణీ అరువా? అదేం వీలేదు, 2.5 కట్టాల్సిందే. సీట్ ఏది? ఏం చేశావు?
సీటు నాకు ముందు చూపే కానీ వెనక చూపు లేదండి. ఎవరో అవసరం వచ్చి తీసుకుని ఉంటారు.
ఓ నీ మొహం మండ, 30 రూపాయలు సీట్రా? సీటు పోతే పోయిందని బండి అయినా తెచ్చావు, అదే 10,000. ఇక దయచేయి.
రేపు జాగ్రత్తగా చూస్తానండి.
నువ్వేం చూడొద్దు, ఇటువైపు కూడా రావద్దు. ముందు లైసెన్స్ ఇయ్యి. పో.
రండి రండి.
అమ్మా కూర వడ్డించమ్మా.
ఇవాటికి మీరే వడ్డించుకోండి.
అదేం వీల్లేదు, నువ్వే వడ్డించాలి.
వినరు కదా.
ఏంటి ఏమైంది లక్ష్మి?
లేదండి,
అదేంటి అది బాధపోతే ఏలేదంటావు చేసి చూపుట?
ఏం లేదండి. అబ్బా,
అదే ఏమిటి బొబ్బలు? నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు? అసలు ఏం పని చేస్తున్నావు? ఇదిగో చెప్పకపోతే నా మీద ఒట్టు.
కాస్తానికి ఎందుకండి ఇంత రాద్ధాంతం చేస్తారు? జీతం ఎక్కువ ఇస్తారని క్వారీలో పనిచేశాను. రోజంతా రాళ్ళు కొడితే 3 రూపాయలే ఇచ్చారు. ఇంటి ఖర్చులకే చాలలేదు.
లక్ష్మి, రాత ఎవరు మార్చలేరంటారు. నాలాంటి భర్త ఉంటే ఇలాంటి చేతులు గీతలు కూడా మారిపోతాయి.
కూర్చుని భోంచేయండి.
ఈ బొబ్బలెక్కిన చేతులతో నువ్వు మాత్రం ఎలా భోంచేస్తావు? నువ్వు కూర్చో.
అమ్మా నోతరు.
నానా,
చూచావు లక్ష్మి, వీళ్ళ మొహం చూచైనా నువ్వు రాళ్ళు కొట్టడం మానేయాలి.
అది కాదండి, ఒక 50 రూపాయలుంటే కూరగాయలు కొట్టు పెట్టిస్తాను రంగమ్మ. ఆ డబ్బు ఎలాగైనా కూడబెడదామని ఇంత కష్టపడ్డాను.
50 రూపాయలు అంటే కూర దుకాణం పెట్టచ్చమ్మా.
అవునరా.
బాబు ఆగండి. ఏంటి బాబు ఈ పని?
రంగమ్మ, ఒక్క 10 రోజులే రంగమ్మ, ఆ తర్వాత మానేస్తాం.
నిజంగా మిమ్మల్ని కన్నందుకు మీ అమ్మ ఎంతో అదృష్టవంతురాలు. సరే బాబు వెళ్ళండి.
49.
అమ్మయ్యా, ఇంకా ఒక్క రూపాయి వస్తే చాలరా.
అవునరా, ఒకటంటే ఒకటే, దాంతో 50 రూపాయలు పూర్తవుతాయి. ఇదంతా తీసుకెళ్లి అమ్మకిస్తే ఎక్కడ హీరో అంటూ తెల్లబోతుంది.
సరే పద.
దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, దొంగ దొంగ. అయ్యా అయ్యా అయ్యా, మీకు పుణ్యం ఉంటే మా డబ్బు మాకు ఇచ్చండి, మేము కష్టపడి పోజేస్తున్నాం. అయ్యా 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 అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటే మా డబ్బు మాకు ఇచ్చండి. అయ్యా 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 అయ్యా, దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, దొంగ దొంగ, పట్టుకోండి. అయ్యా అయ్యా, మేము దాచుకున్న డబ్బు దోసుకుని పారిపోతున్నాడు.
అంతా అబద్ధం. నేను దాచుకున్న డబ్బు చూసి కాజేద్దామని వీళ్ళు ఎత్తేస్తున్నారండి.
లేదండి, ఈ డబ్బంతా మేమే కష్టపడి పోగు చేస్తాం.
ఏడు సార్, ఇది నా డబ్బు.
ఎవరి డబ్బు అనేది తెలుస్తాగా. లేతే
ఇవ్వయ్యా, పెద్ద మనిషి చెప్తున్నాడుగా.
ఈ మూటలో మొత్తం ఎంత ఉందో ఖచ్చితంగా చెప్పగల వాళ్ళదే డబ్బు. ఏది నువ్వు చెప్పగలవా? చెప్పు.
బాగుంది, రోజు లెక్కెట్టుకుంటారండి.
అయ్యా, మేము రోజు లెక్కెట్టుకుంటామండి. ఇందులో ఖచ్చితంగా 49 రూపాయలు ఉన్నాయి కాదండి.
పారిపోతున్నాడు, పట్టుకోండి.
ఎందుకు?
గట్టిగా అరవపోయావో అర్ధ రూపాయి తగ్గిస్తాను. పొద్దు నుంచి పోనీ లేదు.
గాజు పాత్రలు, పింగాణి పాత్రలు, గాజు పాత్రలు, పింగాణి పాత్రలు. ఏమండి, టైం ఎంత అయిందండి? మూడా? కొత్తగా ఇక నేను ఒక అడుగు కూడా ముందుకు కదలను. నా డబ్బు నాకు ఇచ్చేసే.
ఒరే పుట్ట పోసరాయ్, నా బుట్ట నీళ్ళు చూపుతారా?
నా కూలీ నాకు ఇవ్వవయ్యా. ఇవాళ మా హీరో పిక్చర్ రిలీజ్ అయింది, కావాల్సిన 10 రూపాయలు ఎక్కించుకో.
అవన్నీ చేస్తానాయి. సాయంత్రం దాకా పని చేస్తేనే నీకు కూలి.
సాయంత్రం అంటే ఈ బుట్టలు మళ్ళీ ఒకసారి
నువ్వెక్కడ దొరికావురా నా కర్మ కొద్ది? పడు. హీరోయిన్ సరేలే.
నీకెందుకు?
రుక్కు మందే సత్తా మాత్రం లేదు.
లేవండి లేవండి, నేను తీసుకోమంటారండి?
నువ్వు నాయనా మళ్ళీ నీకేం తీసుకోలే.
మీ ఇష్టం వచ్చినంత ఇవ్వండి.
ఆ మాట బాగానే ఉంది. అవును, నీకు అరవడం వచ్చా?
ఏంటండి, పుట్టిన బిడ్డే వస్తుంది కదండి,
ఆ అరవడం కదా వ్యాపారం అరుపులు.
తెప్పిస్తుంది.
పింగాణి పాత్రలు, గాజు పాత్రలు,
పింగాణి పాత్రలో, గాజు పాత్రలో,
అయ్యా
పింగాణి పాత్రలో, గాజు పాత్రలో, పింగాణి పాత్రలో, గాజు పాత్రలో తొందరగా పగిలిపోయేవి, వెంటనే కొత్త కొనుక్కోవచ్చు.
ఇదొద్దు ఆ మాట వద్దు, వ్యాపారం దెబ్బతింటుంది.
దాంట్లో ఏముందో తెలిస్తే కొంపలంటూ పోవు.
ఆ సంగతి నాకు తెలియదా అండి? ఈ రామలింగం గురించి మీకు పూర్తిగా తెలియదు. నా గురించి నేను రోజు చెప్పుకుంటూ ఉంటాను, మీరు వింటూ ఉండండి.
చాలేవాయా, సంతోషం.
సరుకు తీసుకొచ్చి అప్పుడు ఎర్రబొట్లు ఎదురైనాయి అనుకోండి, అబ్బా పోలీసులు అండి, ఈ పాపం వాళ్ళ నెత్తి మీద పెట్టేసి నేను తప్పుకుంటాను.
ఎరా, ఆఖరికి మీ అమ్మ మీతో ఇలాంటి పనులు చేయిస్తుందన్నమాట.
ఇదేం ప్రజల్ని మోసం చేయడం కాదులే, మాకు మాకి.
అబ్బా ఊరుకోవయ్యా, ఎందుకండి వాళ్ళతో, వాళ్ళు డబ్బులు ఇచ్చేయండి.
నేను ముందే చెప్పాను కదయ్యా, వాడు ముదిరిన బెండకాయని. ఇదిగో ముష్టి రూపాయి.
ఇస్తే పోలే, కుర్రాడు మంచోడు.
శభాష్ లక్ష్మి, ఆనాడు నువ్వు నా దగ్గర చేసిన శపథం చక్కగా నెరవేర్చుకుంటున్నావే. అప్పుడప్పుడు నేను కూడా రూపాయి అర్థ ఇచ్చి సాయపడతాలే.
రాజు, చంద్రం, ఎంత పని చేస్తారా? ఎంత పని చేస్తారా? మా కళ్ళ ముందే మీరు ఈ పని చేస్తారా? మీకేం తక్కువ చేస్తామని నాకున్న లేక జీతాలు పని. ఇది మీ నాన్నగారు తెలిస్తే ఏమైపోతారు తెలుసా? ఏమైపోతారు తెలుసా? నోరు మూయండి, కాలు కలిపారా చంపేస్తాను. ఇక్కడే నిలబడి అమ్మట అమ్మ. పట్టుకోండి పట్టుకోండి, ఇవి పట్టుకుని రోడ్లోకి వెళ్ళి నేను అన్నట్టానండి. అమ్మా బిచ్చమైందమ్మా అనండి, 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 అమ్మా బిచ్చమైందమ్మా అనండి, అమ్మా బిచ్చమైందమ్మా అనండి.
అమ్మా అమ్మా
మా అమ్మ చచ్చిపోయింది అన్నారు, అమ్మ చచ్చిపోయింది అన్నారు, అనండి, అమ్మ చచ్చిపోయింది.
అనలేవమ్మా.
అయ్యయ్యో, చంపేస్తున్నారు. వీళ్ళని చంపిన నరికినా కూడా పాపం లేదు రంగమ్మ. మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చిన ఆ చండాలను సత్యం దగ్గర ముష్టెత్తుకుంటున్నారు. ఇక నేను ఎందుకు బ్రతకాలి, ఏమని బ్రతకాలి?
అమ్మా, మేము ముష్టెత్తలేదమ్మా, కూలి చేశాం.
అవునమ్మా, బిడ్డ నిజమే చెప్తున్నాడు. నా కళ్ళారా చూశాను. ఆ 50 రూపాయలు పోగు చేసి నీకు సాయం చెయ్యాలని వాళ్ళు కూలి పని చేస్తున్నారమ్మా.
అవునమ్మా, రాళ్ళు కొట్టి నువ్వు కష్టపడుతున్నావని మాకు బాధేసిందమ్మా. అమ్మకి మనమే పోగు చేసి ఇద్దామని కూలి చేశామమ్మా. ఇదిగోమ్మా 50 రూపాయలు. ఇంకెప్పుడు చేయమ్మా, తీసుకోమ్మా.
చంద్రు, రాజు, రాజు.
పింగాణి పాత్రలు, గాజు పాత్రలు. అబ్బా, అరవమంటే కలుస్తున్నావా? అను పింగాణి పాత్రలు, గాజు పాత్రలు.
అమ్మగారు, అంతా మన మంచిగా అనుకోండి. ఇయ్యాలి ఆ కూరల దుకాణానికి అడ్వాన్స్ ఇచ్చేస్తే ఇంక ఏ బాధ ఉండదు.
అవును రంగమ్మ, ఇవాళ ఏమిటి, ఇప్పుడే వెళ్ళిచ్చేద్దాం. ఏం బాబు?
అలాగేనమ్మా.
అంతా పిండి చేసావు కదరా, 50 రూపాయలు పెట్టుకున్నా ఈ సరుకు ఇప్పుడు ఎవరిస్తారా? అసలు నీ కళ్ళు నెత్తి పెట్టుకుని ఎవరు నడవన్నాడు.
చూడండి, ఈ అరటిపండు తొక్క పారేసిన వాడిని వెళ్ళి అడుగుదాం.
ఈ తుక్కు కబుర్లన్నీ చేస్తానే, ముందు 50 రూపాయలు కట్టు.
50 రూపాయలు నేనా? ఆ 50 ఉంటే ఈ పని కిందకు వస్తానండి. ఆ 50 కోసమే తిరుగుతున్నానండి.
అదంతా నాకు తెలియదు, ఇస్తావా లేకపోతే డొక్క.
ఆగండి ఆగండి,
ఎవరయ్యా నువ్వు? మా నాన్న మీద చేసుకుంటావా?
ఒరే మీ నాన్న అయితేనే మీ తాత అయితేనేరా, వద్దురా బాబా అంటుంటే నా పుట్ట తీసుకొచ్చి ముక్కలు ముక్కలు చేస్తాడు. 50 రూపాయలు కట్టాల్సిందే.
ఆయనకి ఇట్లాంటి పనులు అలవాట్లేదు, ఏదో పొరపాటు అయిపోయిందండి.
పొరపాటు గిరపాటు ఏమీ లేదు, నాకు 50 రూపాయలు కట్టాల్సిందే, లేకపోతే ఈ మనిషిని ఇక్కడి నుంచి వదిలిపెట్టేది లేదు. ఏరా ఏం మాట్లాడే?
మా నాన్న రా అంటావా? కొట్టావు సైకిల్ పడతావు. అమ్మా, ఆ 50 రూపాయలు కూడా మొహన్ పడే.
అదేంటి బాబు, నువ్వు చంద్రం బాబు ఇన్నాళ్ళు కష్టపడి కూలి పని చేసి సంపాదించిన డబ్బంతా అయితే ఇచ్చేస్తారా?
పర్వాలేదు రంగమ్మ, అన్యాయంగా మాటలు పడే కంటే ఈ డబ్బు వదులుకోవడమే మేలు.